శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత చివరి జతగా ఓల్డ్ కేటగిరీ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అనంతరం ఏడు మంది రైతు సోదరులకు కూడా ఇక్కడే కోర్టు ఆనుకుని స్టేజీ దగ్గర బహుమతులు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది
చక్కగా ఇస్తున్నారు బండి కూడా.
ఒక చూస్తారు ఉంచుతారు.
నువ్వు కనపచ్చాను లేరా?
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పకరా మంచిగా
నువ్వు అడ్డం ఉండి మళ్ళీ నన్నే సరే అంటావు నువ్వు.
తిప్పుకోనండి, తిప్పు చూడు అంతేపు.
నిమ్మంటవా?
తీయాలన్నా ఒకరా
పకరా అయితే పకరారా ముండా.
అది ఎట్టా చెప్పు, ఇట ఇట అనేది ఇట.
ఒకటి ఉంది మనకు దగ్గర అంటే చూసే వాళ్ళకి మన దగ్గర దూరం ఉంటుంది.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇసురికి ఇసురు
పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దున్నింది అది. మీరు ఇంత గట్టిగా అనేది కోటి లేదు.
నిరుడు మేము ఉన్నప్పుడు ఆ వాళ్ళంతా పగిలినది. నిరుడు మేము కొట్టినప్పుడు
మీరు పదహారు బార్లు వచ్చేటానికి అబ్బబ్బలు అయితే
పదహారు వేసి నలభై సెకండ్లు మిగిలిచ్చాం.
కేకలు విజిల్లు.
జూమ్ చేయి మళ్ళీ లైవ్ చూసేటోళ్ళు బోదిరితారు నిన్ను మళ్ళా చూసుకో.
అన్నా చెప్పనా
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు
వచ్చాబా
ఏం చేయాలరా?
గాజులపేట గ్రామం.
రా అంటున్నావే.
జూమ్ చేసా మీది పగులుతుందన్న.
ఐదో రెండు ఏమన్నా?
చెప్తాడు, ఉండు ఉండు చెప్తాడు.
ఇప్పుడు ఒక రకం ఉంది ఇలాగ పగులుతాను. జూమ్ చేస్తే పగులుతాను.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదవ రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి.
ఒకరవా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె గ్రామం,
కేకలు విజిల్లు.
ఈడో నాకు మధ్య
ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
పంద్యానికి సీనియర్ సీనియర్కి
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈయనే ఉండా పొద్దుటూరు పోతా పొద్దుటూరు పోతానంట.
ఐదో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇట్టే పొద్దుటూరు పోతానంట.
పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సునీల్ సునీల్
హలో.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నలభై వేలు అండి మొదటి బహుమతి నలభై వేలు.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
నీళ్ళనే తెప్పించుకునేదాన్ని.
ఏం చెప్పి చెప్పి చాలా
ఆహాహాహా. కేక.
చెల్లి ఎంత అది?
ఏమది బాగాలేదా?
పోటీ టచ్ చేయాలా? అరున్నాడు మంచి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
దీనికి
వాళ్ళకి నా నెంబరే లేదు.
ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీ దగ్గర నెంబర్ దీంతో ఉంది ఇప్పుడు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణ మండలం కడప జిల్లా.
బండ్లలో కూడా తిరగద్దు, నడుములు వచ్చాయి తిరిగి తిరిగి బండ్లలో
ఎవరు ముడ్లో నాకైతే రక్తం పడతానే అప్పుడు బండ్లలో కాదు ఆటలో కూర్చొని కవ్వ మోసి మోసి మోసి
బండ్లలో తిరిగి బండి పీక్కొని వచ్చాను, గంటకు వచ్చాను కరెక్ట్గా.
రావచ్చాను
అదే
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత పోటీలో ఉన్నాయి.
చేసినా కానీ బాగానే నడిచింది. దీనికి అందుకోసం పోయినా
నీకు టైం ఇంకా బాగాలేదు, టైం ఇంకా బాగాలేదు.
దీనికి ఆడ పెట్టుకో అసలే వేసేంత వెనక్కి వెళ్తున్నా కానీ నాకు అన్నారు రాలేదు పిల్లకాడ అన్నా.
అవు
ఇది కూడా తప్పులేనా? ఫస్ట్ ఇరవై ఐదు రోజులు మనం ఎద్దులు సాకబట్టి ఒకటిన్నర సంవత్సరం ఇట్లా సాకబట్టి అయిపోయింది.
అవు
అన్నా వివేకన్న, వివేకన్న ఒక నిమిషం.
ఎద్దులు ఎత్తామని అంటే మనం నిన్న ఐదుగులు ఎద్దును కదా బండిలో.
పోదాం అందరం బండిలో పోతున్నాం.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని
అయిపోయింది, దానికి ఎందుకు అంత ఐడియా రాలే.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి సమానంగా ఉన్నాయి.
సాయిదన హాయన
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి సమానంగా ఉన్నాయి పదకొండవ రౌండ్లో. ఐదో బహుమతి సాధించాలన్నా పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాల.
వాడాలి ఇంకా టైం వాడాలా అయితే లైట్కి వెనక రావాలన్నా ఇటు పరిగెట్టాలంటే పర్వాలేదు.
కాక
ఇది నీదేనా?
నాది అది ఎందుకు అవుతుంది? నీకాడ మిషన్ లేరా స్వామి, పద్దెనిమిది రోజులు వడ్లతో కానీ రావాల్సి వచ్చాను వాట మొత్తం ఇరవై రోజులు.
దాని పక్కకు రా.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఐదో స్థానానికి. సునీల్ ఆ పక్క పోయిలా చేసినారా? సరే ఈ పక్క పోయండి.
ఎక్కువ పోయి పక్క కొంచెం దండిగా పోయి.
హలో ఏ చెప్పయా ఏమా? వస్తున్నాండి అమ్మా.
పాలక.
లైన్ ఎన్నో రౌండ్ ఇది?
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదమూడేనా?
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఐదో స్థానానికి.
పదహారు నిమిషాలు అయిపోయినాక మీరు పెంచుకోండి స్పీడు.
హలో
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో ఉండు, లాగుతున్నా, కొంచెం ఉండు, చెయ్యి చెప్తా.
విజిలే సునీల్, నల్ల విజిలే లైన్ వేసినాం కదా, కనపడుతుందా? ఆ సరే, సెల్లు పెట్టుకో.
గట్టి ముట్టుకోద్దు మొత్తం.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సీనియర్ డే.
ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ జత అనంతరం ఏడు మంది రైతు సోదరులకు కూడా కోర్టు ప్రాంగణాన్ని ఏర్పాటు చేసినటువంటి వేదికపైనే బహుమతి కంపెనీ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు కాదు, నీళ్ళు ఇప్పుడు ఇవ్వాలి.
సమయం ఐదు నిమిషాలు.
హలో హలో.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాక కేకలు విధుల్లో.
నాలుగు నిమిషాలు ఉన్నది.
నాగేష్ ఫోన్ చేస్తాను. పదమూడు పద్నాలుగు పద్నాలుగు పద్దెనిమిది వస్తాయి అన్నీ పద్దెనిమిది పదహారు
ఆ? లేదు, పదహారు పదహారు.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు పెంచుకుని
అటు చివరికి వెళ్లి తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి సాధిస్తారు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలు విజిల్లు.
హలో,
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అప్పటికప్పుడు చేసినారు.
ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి నాలుగో స్థానానికి.
హలో,
ఈ రౌండ్ లో నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతి. అటు చివరికి వెళ్లి తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి. సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధిస్తారు. ఆహాహాహాహా! కేకలు విజిల్లు.
మూడు కొత్తాయి, మూడు కొత్తాయి.
ఇంకా మూడు కనుకరా
నూట చిల్లరే, నూట నాలుగు అడుగులు.
వేస్తాయి
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతి, నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి. ఒక్క నిమిషం ఉన్నది.
వేస్తాయి.
కర్ర కర్ర తీసుకున్నా.
యాభై సెకండ్లు,
ఎలా పోతుంది
నలభై సెకండ్లు,
చూడు. అదే స్వామి టైం
ముప్పై, ఇరవై,
వచ్చాయి మూడు.
పది, ఐదు.
బాగా చేసినాయి. ఓకే, పంతొమ్మిది బార్లు మూడు వేల ఎనిమిది వందలు. స్కోర్ చెప్తే ఇంకా.
స్కోర్ చెప్పేప్పుడు సౌండ్ పెట్టు, స్కోర్ చెప్పేప్పుడు సౌండ్ పెట్టులే.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి, అనగా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత.
Okay friends, thank you thank you for watching.